నమస్కారం. ఈరోజు గురుప్రసాద్ గారి సంతాప సభ జరుపుకోవడం చాలా బాధాకరమైనప్పటికీ ఒక వ్యక్తి ఒక రంగంలో రాణిస్తారనేది చాలా అరుదు. కానీ గురుప్రసాద్ గారు పెద్దలు రెండు రంగాల్లో, రాజకీయ రంగంలో ఆయన రాణిస్తూ వకీల్ సాబ్గా కూడా ఈ కొత్తగూడెంలో, అంటే మా తరం కాదు మాకన్నా ముందు తరంలో ఈ కొత్తగూడెంలో అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ అంటే యూనియన్ కొమరయ్య గారు, వకీల్ సాబ్గా గురుప్రసాద్ గారి పేరే మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడు వినపడేది. అలాంటి మహానుభావుడు సంతాప సభ కొత్తగూడెంలో జరుపుకోవడం మనందరం కూడా చాలా అదృష్టంగా భావిస్తూ, మనిషి ఎంతకాలం బ్రతికామన్నది ముఖ్యం కాదు, బ్రతికినంతకాలం నిజాయితీగా, నిక్కచ్చిగా, క్రమశిక్షణగా ఒక నమ్ముకున్న సిద్ధాంతాల కొరకే పోరాడి బ్రతికి ఈరోజు చనిపోవడం కొత్తగూడెం పట్టణం చుట్టుపక్కల ప్రజలు మొత్తం కూడా గర్వించదగిన విషయంగా భావిస్తూ, అలాంటి మహానుభావులు ఎందరో ఈ భారతదేశ చరిత్రలో ఈ రోజు లేకపోయినట్టుగా లేకపోయినా లేకపోయినా మనం స్మరించుకుంటున్నామంటే వారు చేసిన త్యాగాలేనని మీకు తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ వారు లేని లోటు ఈ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వారికి నిజమైన నివాళులు అర్పించేది ఎప్పుడంటే వారి ఆశయాలను, ఆకాంక్షలను కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ముందుకు తీసుకుపోయినప్పుడే వారికి నిజమైన నివాళులు అర్పించినట్టు తెలియజేస్తూ, నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.